టూ ఫార్టీ రూపీస్ అంటే మనిషి టికెట్ అయితే చెక్ చేశారు. ఇలా పెయింట్ వేసి సౌండ్స్ బాగా డిష్యూమ్ డిష్యూమ్ ఉన్నాయి.
ఏన్షియంట్ లైఫ్ స్టైల్ ఎలా బతికారు?
మ్యూజియం. మ్యూజిక్ ప్లీజ్ లీవ్ ఫుడ్ వదిలి ఎలా అంటే ఈ జైపాలు అనిల్ మాత్రం చెప్పులు వేసుకుని వెళ్తున్నారు. ఇక పరిశీలిస్తున్నాడు. వాళ్ళు కింద కామెంట్ చేయండి చూసి. వీళ్ళు మాత్రం ఫోటోలు దిగుతాకి వచ్చారు. ఇంకా కొంచెం టైం పడుద్ది. చాలా వ్యూస్ అయితే ఉన్నాయి, శిల్పాలు చాలా ఉంటాయి మనకి. ఆంటీ గారు ఇందాక మాకు డీటెయిల్స్ చెప్పారు, thank you aunty. అద్భుతమైన మనకి ప్లేసెస్ అన్నీ దోకాలి. దీని పేరేంటంటావు? చిన్నపిల్లలు ఊగేయండి అయ్యి, మనం ఊగకూడదు అయ్యి.
చిన్నపిల్లలే కదా.
యా ఏంటి ఏం చేస్తున్నాయి ఇందులో కూడా? సన్కోనూరు అంటే ఉడత,
అరే పైన ఉన్నాయి ఇవ్వరా.
మరి ఉడతలు ఎందుకున్నాయి ఇందులో?
ఉడతలు వచ్చినాయి దాంట్లో దూరి.
చాలా అంటే చాలా బాగుంది. మొత్తం పల్లెటూరు వాతావరణం మనకి ఇక్కడ. Beautiful place in Hyderabad. Finally అయితే శిల్పారామం దగ్గరికి అయితే వచ్చేసినాం. హే గాయ్స్, నేను మీ ఆంధ్ర అబ్బాయి. హైదరాబాద్లో అయితే ఒక టూరిజం ప్లేస్కి అయితే వచ్చాం, శిల్పారామం. ఇక్కడైతే మనం లోపల చూసుకోవచ్చు. చాలా అంటే టూరిజం అంటే బయట నుంచి వస్తారు కదా, వేరే కంట్రీ నుంచి కానీ వేరే స్టేట్ నుంచి, అలాంటి వాళ్ళకి ఇది కొంచెం అద్భుతమైన ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక ఎక్కడైతే ఎంట్రీ అయితే టికెట్ అనేది తీసుకోవాలి మనం కంపల్సరీగా. టికెట్ తీసుకున్న తర్వాత మనకి లోపల ఎంట్రీ చేస్తారు. ఆ లోపల ఏమున్నాయో అన్నీ నేను వీడియో చూపిస్తాను. ముందైతే టికెట్ తీసుకుందాం. టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాం. పర్సన్కి ఎంత ticket? Sixty sixty rupees per person sixty rupees అండి.
Sixty
యా ఓకే, పర్సన్కి వచ్చి అయితే అరవై రూపాయలు టికెట్. మేమైతే టికెట్ తీసుకుని లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. టికెట్ అయితే తీసుకున్నాం, నలుగురికి టూ ఫార్టీ రూపీస్ అంటే మనిషికి అరవై రూపాయలు పడింది. లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం.
వీడియో
వచ్చే వీడి ఆంటీ టికెట్ అయితే చెక్ చేశారు, బట్ ఇక్కడ లేదు, ఓన్లీ టికెట్ చెకింగ్ మనకే. యా thank you. చూద్దాం ఇంకేమేమి ఇక్కడ అద్భుతమైన. లోపల అయితే చాలా పెద్ద ప్లేసు.
ఖాళీ ఉండాలి మామ, ఖాళీ చేయించుకున్నారు కదా,
ఇక్కడ చాలా విచిత్రమైన వెరైటీ అన్నీ చాలా ఉన్నాయి మనకి.
చల్లగా ఉంటుంది.
మెహందీ కూడా పెడుతున్నారు ఇక్కడ.
జైపాల్కి పెడదాం మెహందీ. జైపాల్ వెళ్తాడు, mehndi వెళ్తాడు జైపాల్కి.
ఏలే ఈ cottons two cottons five hundred rupees. చాలా చీప్ ఖరీదైనవి అయితే ఇక్కడ దొరుకుతాయి మనకి. మనకు కావాల్సినవి అయితే దొరకట్లే ఇక్కడ. అన్ని లేడీస్ సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి, ఉంటాయి ఎదరుంటాయి, చూడాలి. అసలు మనకు చూసుకోవచ్చండి, ఇవి చాలా అంటే అద్భుతమైనవి. లేడీస్ సంబంధించిన స్లిప్పర్స్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదిగో మనకి ఎంట్రీ అయితే స్టార్టింగ్ ఎలా ఉంటుంది. యా ఇక్కడ ఏంటి? హలో హలో, ఏం హలో, మనకు సంబంధించిన ఏమీ లేవు అనుకుంటా ఇక్కడ. ఎక్కువ అన్నీ వెరైటీ వెరైటీ లేడీస్. ఇక్కడ ఏంటో పెయింటింగ్ కోటింగ్ కొట్టేస్తున్నారు, ఇలా పెయింట్ వేసి అమ్మేస్తూ ఉంటారు. యా
घड़ी वाला का घड़ी वाला का
మీకు సౌండ్స్ బాగా డిష్యూమ్ డిష్యూమ్ ఒరిజినల్ కానీ కాదు అది. బా ఈ శబ్దం వింటూ బతికేయచ్చు ఒక మంచి ప్రదేశంలో.
ఇదే దాటారు.
అసలు ఆ సౌండ్స్ గాలికి చూడండి, ఆ సౌండ్స్ ఎలా వస్తున్నాయో, ఏమన్నా అద్భుతంగా ఉంది ఆ సౌండ్. డిఎస్పి మణి శర్మ కూడా ఎంత మ్యూజికల్గా వాయించరు.
చూసుకోవాలంటే ఎక్కువ సంస్కృతిలో ఎక్కువ మాటల్లో మంత్ర మంత్రాలు అయ్యారు.
ఉన్నాయి
ఏన్షియంట్ లైఫ్ స్టైల్ ఎలా బతికారు వాళ్ళ యొక్క
మనకు కావాల్సింది అదే.
లైక్ జీలకర్ర గూడెం
మ్యూజియం ఇది. లోపల చూద్దాం ఏముంటాయో. Please leave footwear outside only. బయట చెప్పులు విడిచి లోపలికి వెళ్ళండి. చెప్పులు వదిలి ఎలాంటే ఈ జైపాలు అనిల్ మాత్రం చెప్పులు వేసుకుని వెళ్తున్నారు చూడండి. ఇక్కడైతే ప్రజెంట్ అవైలబుల్ లేదంట. సో మనం లోపల చూపియాలి, లోపల ఏమున్నాయో కిటికీలో నుంచి అన్న చూపిస్తాను చూడండి. లోపల లోపల చాలా అద్భుతమైన వ్యూ అయితే బాగుంది. చాలా ఉన్నాయి. ఇటు బయట గ్లాస్లోంచి కనిపించట్లేదు కానీ మనకి లోపల చూడండి ఈ విధంగా ఉంది లోపల. అద్భుతమైన ప్రదేశాలన్నీ చాలా వింతగా పరిశీలిస్తున్నాడు. ఇక్కడ క్లీన్ చేసేవాళ్ళు ఈ విధంగా ఉంటుంది.
అక్కడ ఫోటో తీసాను కదా, బాగుంది.
శిల్పారామంలో చాలా ఉన్నాయి అసలు. శిల్పారామంలో ఇదొక మ్యూజియం. లోపల ఏముంటాయి అంటే మనకి ఓల్డ్ పురాతనమైనవి కొన్ని లోపల అమర్చారు. బట్ లోపల అయితే కొంచెం అవైలబుల్ లేదు మనకి. సో చిన్నగా మనకి చూసినంత వరకు తీసాము చూడండి. మీకు ఇంకా పైన చూపిస్తాను మీకు. ఇది మీకు శిల్పారామంలో ఎవరైనా తెలిసిన వాళ్ళు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇక్కడ
కామెంట్ చేయండి దాని పేరేంటో.
ఇదేంటో తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి చూసి. శిల్పారామంలో తిరగాలి కానీ ఎన్ని అద్భు అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయో.
నేను ఇవన్నీ అరటికాయ అరటికాయలు అరటికాయలు తయారవ్వలేదు.
వీళ్ళు మాత్రం ఫోటోలు దిగుతాకి వచ్చారు. నేను యా ఇది ఇక్కడ చూడండి అట్టికేలు. మీరు
అరటికాయలు ఇంకా పిందలే ఉన్నాయి, తయారవ్వాల.
ఇంకా కొంచెం టైం పడుద్ది, ఈ పిందలే కదా, అన్నిటికీ టైం పడుద్ది.
తిరగాలంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
ఈ గ్యాప్లో జైపాల్ మర్చిపోయాడు.
ఇది నిజంగా మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే మాత్రం ఏదన్నా మీకు టైం పాస్ కానీ ఇంకా
అరే ప్రభు తీరా.
యా చూడవచ్చు ఇక్కడ మనకి ఇది సెకండ్ ఎంట్రీ. సెకండ్ ఎంట్రీలో మనకి ఇలా గంటలతో ఇది ఒక అద్భుతమైన స్టాచ్యూ అనేది I mean
కుండలు. అరే ప్రభు ఫోటో
ఇలా ఉంటుందండి లోపల మనకంతా. అసలు కళ్ళతో ఎంత దూరం అయినా చూసుకోవచ్చు. చాలా అద్భుతమైన ప్లేస్ అయితే. మనకి ఎంట్రీ నుంచి అయితే కొంచెం దూరం ముందుకు వచ్చాము. మనకి చాలా వ్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
పెట్టరా, సూపర్ ఉంది. ఎదరు చూపెట్టరా.
శిల్పారామం అనే ఊరికే అనలేదు పేరు కూడా.
మొత్తం సినిమా సెట్లు రా.
మొత్తం అంతా మూవీ సెట్స్ అండి. ఇక్కడ చాలా మూవీస్ కూడా ఆడిషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి
ఓ అసలైన శిల్పారామం ఎదరుంది.
మనకి. బ్యాక్ కూడా చూడొచ్చు, చాలా వ్యూ ఫ్రంట్ అంతా
ఇది మొత్తం మెట్టు మెట్టుకి కూడా ఏదో చెప్పేటట్టున్నారు.
చాలా బాగుంటుంది ఇక్కడ. సెక్యూరిటీ గార్డ్స్ అంకుల్ అందరూ వస్తున్నారు. చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటి ఇవి కుందేళ్ళు అనుకుంటా, కుందేళ్ళు.
ర్యాబిట్స్
యా ఇది ఆఫీస్ రూమ్ అండి. ఇక్కడ ఉంటుంది ఆఫీస్ రూమ్. స్ట్రైట్గా మనకి వెళ్తుంది, కనపడుతుంది. ర్యాబిట్స్.
అన్నారు వాటికి.
దయచేసి కుందేళ్లకు ఏ ఆహారం పెట్టవద్దు, ఎందుకంటే ప్లాస్టిక్. యా చూడండి మనకి ఈ విధంగా అయితే ఉంటాయి కుందేళ్ళు లోపల. అసలు మన పల్లెటూరు కూడా సరిపోదు, అంత అందమైన ప్లేసెస్, అంత అందమైన అద్భుతమైన శిల్పాలు చాలా ఉంటాయి మనకి చుట్టూరు.
అరే వాళ్ళని తీసుకురా, అరే వాళ్ళని తీసుకురా. అరే
ఆంటీ గారు ఇందాక మాకు డీటెయిల్స్ చెప్పారు, thank you aunty. శిల్పారామం దగ్గర మేము లాస్ట్కి అయితే వచ్చేసాం పైకి.
మరి ఏ చేత పట్టుకోడు తెలుసుగా, అందరూ నీళ్ళు కడుతుంటే అడుగుతూ ఉంటాడు.
ఇక్కడైతే మనం మనం చాలా అయితే బ్యూటిఫుల్ స్టాచ్యూస్ అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ మన దగ్గర. యా చూడండి, అంటే అద్భుతమైన మనకి ప్లేసెస్ చాలా ఉన్నాయండి శిల్పారామంలో. మనం చాలా చూసుకోవచ్చు శిల్పాలు. ప్రతి ఒక్క దాని గురించి నేను మీకు డీటెయిల్గా చెప్తాను. ప్రతి అబ్బు చాలా ఉన్నాయి. Yeah wild boar living rock దీని నేము, ఈ శిల్పం పేరు వైల్డ్ బోర్ లివింగ్ రాక్. ఇంకెలాంటి మనకి నేమ్స్తో చాలా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి ఈగల్, నేచర్కి సంబంధించిన దాంట్లో ఈగల్ ఇదండి స్టాచ్యూ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి దీని పేరు కేల్ఫ్ నేచర్,
నేనా నేను వచ్చేపటికి
కేల్ఫ్ నేచర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఏదో ఉందండి హిందీలో, సరిగ్గా అయితే అర్థం కావట్లేదు. ఏముంది మనకు కనిపించిన వరకే తీస్తాం, చూపిస్తాము.
ఐదు.
ప్యారెట్, రామచిలక. This is nature. అంటే ఇవి ఏంటంటే మనకు ప్రకృతిలో ఏవైతే అందమైన బర్డ్స్ కానీ పక్షులు ఉంటాయో వాటి రూపాలు శిల్పి చేసి మనకి ఇక్కడ అనేది ఏర్ప ఏర్పరిచారు. అందుకే దీన్ని శిల్పారామం అని పిలుస్తారు. షీప్ మీకు తెలిసే ఉంటుంది షీప్ అనేది. ఇవేంటో మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇందులో ల్యాంబ్, ఇది నేచర్లోనే మనకు పెరుగుతుంది. ఇది కూడా షీపు. ఇది వచ్చేసరికి మీకు అన్నీ తెలిసినవండి వీటి పేర్లు, బట్ ఏంటంటే ఇంగ్లీష్లో ఉంటాయి కదా, తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకుంటే మీకు ఏంటని అర్థమైద్ది. Ostrich hen, yeah this is the dog. Dog అండి, అంటే ఇది డాగ్ రూపంలో ఉంటుంది. కుక్క మనకి ఎక్కువ అవి కనపడుతూ ఉంటాయి. Puppies, puppies, yeah this is the puppies. And ఇది కొంచెం పెద్దగా ఉంది, దీని పేరేంటో చూద్దాం. ఏ బర్డ్ అంటే ఇక్కడ ఇచ్చారండి, a bird time is a great leveller, it has brought down the statue of a celebrity of yesterday. The bird on the pedestal signifies continuous assertions of life of over time. This is homage to life eternal. అంటే ఇక్కడ ఈ యొక్క లొకేషన్లో ఉన్న ప్రతి స్టాచ్యూకి సంబంధించి మనకు అక్కడ ఇన్ఫర్మేషన్ అది ఇచ్చారు. అంటే మన ప్రకృతిలో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవి ఉండడం పెరగడం కూడా ప్రకృతికి కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అంటే ప్రకృతిలో ఎలాగైతే చెట్లు అన్నీ నరికేస్తూ ఉంటారో, వర్షాలు అనేది తక్కువైపోతాయి, పక్షులు తక్కువైపోతాయి రేడియస్ రేడియేషన్ వల్ల కూడా. అలాగే అందుకని ఇంకా వాటిని మనం బాగా పెంచాలి, చెట్లు కూడా నరకకుండా ఉంచాలని ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనకు అక్కడ రాశారు. ఇంకా ముందుకెళ్దాం చూద్దామండి. అన్నీ చూసి అలసిపోయాం, అక్కడ కూర్చుందాం అనిపిస్తుంది. కాకపోతే కూర్చుంటే మన గమ్యానికి మనం చేరలేం. మనకు కనిపించినన్ని తీసుకుంటూ వెళ్ళడమే మనకు కావాల్సింది ముందుకి. అహల్య అత్తారింటికి దారేదిలో ఉంటుంది అహల్య, కానీ ఇక్కడ స్టాచ్యూ రాయి పేరు అహల్య. యా, అన్నీ దూకాలి, ఉరకాలి. ఎస్, బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. కొంచెం ఇబ్బందిగానే ఉంది అన్నీ తిరగాలి చూపించాలంటే. ఇక్కడ ఏదో కొంచెం వెరైటీగా ఉంది. జైపాల్ రే, దీని పేరేంటంటావు? ఇది ఏదో కొంచెం వెరైటీగా ఉందండి. దీని అంటే స్టాచ్యూలో దీని పేరు ఏదో ఉండే ఉంటుంది. ఇది గట్ట మీకు ఏమైనా తెలుసుంటే జస్ట్ కామెంట్ చేయండి. అలాగే చాలామంది ఉన్నారు మనతో పాటు.
ఏంటో కొంచెం వెరైటీగా ఉంది ఇది కూడా. దీని పేరు తెలుసా నీకు?
మామూలుగా ఆహా షేప్ అలా క్రియేట్ చేశారు రాళ్ళతో అంతే.
షేపు లేదు, వీటికి ఏదో సంథింగ్ చరిత్ర అనేది ఉంటుంది. మీకు ఎక్కువ లైబ్రరీలో బుక్స్ చదివితే మీకు అర్థమైంది వీటి గురించి. ఇలా అలసిపోయి ఎక్కడ కూర్చోవాలో తెలియక చెట్టు అనుకుంటున్నారు.
ఏం లేదు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా సరదాగా వచ్చాను.
ఇంకో ప్లేస్ పక్కనైతే మనం ఇంకో ప్లేస్కి వచ్చాము.
ఆ కీరా సూపర్ ఉంది.
ఇక్కడైతే చాలా పక్షులు అయితే చాలా రకాల బర్డ్స్ అన్నీ ఉన్నాయి మనకి. చూసుకుందాం రండి ఇంకా వెళ్ళి లోపలికి వెళ్ళి. ఫ్రెండ్స్ అసలు వ్యూ ఎలా ఉందంటే,
వచ్చాను, ఇదిగో మా ఫ్రెండ్స్. లేదు మానేసాగా బావా,
యా
మానేసానయ్యా శిల్పారామం బాగుంది.
శిల్పారామం అనేది అదుర్స్. భలే ఆడుకుంటున్నారు పిల్లలు.
వచ్చేది డిసెంబరా?
అంతే, కుదిరింగ్ లేకపోతే ఇలాగే కర్రబెట్టి కొట్టి పంపించేస్తారు.
సమ్మరా?
చిన్నపిల్లలు ఊగేయండి అయ్యి, మనం ఊగకూడదు అయ్యి.
చిన్నపిల్లలేగా.
ఫించులా జైపాల్?
అంటే పక్షి పేరు, పక్షి పేరు పించెస్.
ఫించెస్. ఈ పక్షి పేరు వచ్చేసి ఫించెస్, అంటే ఫించులు అంటారు తెలుగులో.
అర్థం కాల.
చాలా ఇగో చూడండి ఎలా ఎగురుతున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి.
తొందరగా వచ్చాయి.
ఇంకొకటి వచ్చేసి ring neck పావురం.
Ring neck dove,
పావురంలో రింగ్ నెక్, ఇది ఒక బ్రీడ్, వేరే బ్రీడ్ ఇది పావురంలో. ఏ ఉలుకు లేదు పలుకు లేదు దానికి, తిన్నట్టుంది కడుపు నిండా పడుకుంది.
fantail pigeon.
ఫ్యాంటైలో పావురం అండి ఇది.
P
ఇందాక చూసిన దాంట్లో
అక్కడ ఉన్నాయి చూడు.
ఇది వేరే రకం మనకి. ఇది వచ్చి పావురాలు, అన్నీ పావురాలే.
ఏమనుకున్నారు?
వావ్, ఆస్ట్రిచ్, ఆస్ట్రిచ్నా?
ఇంకోటి లేదా? రా ఆస్ట్రిచ్లు అయ్యి పెద్దవరా కోళ్ళు
ఆస్ట్రిచ్ గిన్నె కోడులు, గిన్నె కోడులను పావురాలు రెండు కలిపి ఇచ్చేసినట్టున్నారు.
Bowl birds, bowl bird.
kissing kissing
Yeah ఏంటి ఏం చేస్తున్నాయి ఇందులో కూడా? ఖాళీగా ఉన్నట్లా. ఎప్పుడో పల్లెటూరులో చూసాం, ఈ మధ్య ఇవి తగ్గిపోయినాయి అంతే.
एंटर हो गया, उसको जाने नहीं
ఉడతా. Wow beautiful. దీని పేరేంటి?
దాని పేరు
ఆఫ్రికన్, ఆఫ్రికన్ పక్షి అంట.
లవ్ బర్డ్.
ఆఫ్రికన్ లాగా అసలు ఆఫ్రికన్ లాగా లేదు ఇది. లవ్ బర్డ్స్ లవ్ చేస్తాయి అనుకుంటా అవి.
సౌత్ అమెరికాలో ఉంటాయి అంటారు ఇవి.
Sun conure, sun conure,
south అమెరికాలో ఉంటాయి అంట.
sun conure అంటే ఉడత.
అరే పైన ఉన్నాయి అవి కూడా.
మరి ఉడతలు ఎందుకున్నాయి ఇందులో
ఉడతలు వచ్చినాయి దాంట్లోకి దూరేసినాయి.
చూడండి. వావ్. యా ఇంకా చూడవచ్చు, ఎదరికెళ్దాం చూద్దాం ఏముంది.
కాక్టైల్స్,
కాకాటిల్స్, కోక్టైల్స్. ఇంగ్లీష్లో కోక్టైల్స్, తెలుగులో కాకాటైల్స్.
కాకటైల్స్,
వా, సేమ్ ఇంట్లో వేసుకున్న టైల్స్ లాగానే ఉన్నాయి, చాలా క్యూట్గా అందంగా.
గ్రే వైట్ మూడు కలర్లు.
పక్షులు కూడా ఆస్ట్రేలియాలో ఉంటాయంట, కాకపోతే హైదరాబాద్ కూడా తీసుకొచ్చారు ఇట్లా.
ఆస్ట్రేలియాలో ఉంటాయంట.
బుడ్గేరిగర్, ఏంటి మా ఎలాగ ఉన్న పేర్లు.
Indonesia.
Java sparrow, స్పారో.
Java sparrow, Python Java లాగా.
అసలు అబ్బో. ఏ రాధిక నిన్నే.
హలో
చిన్నపిల్లలు పడిపోయారు.
ఈ పక్షులు చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ.
తీరా రే తీరా.
దీని పేరేంటి?
Ring neck pheasant.
Ring neck నెమలి అంట. ఇదేంటో నెమలి వేరే జాతికి సంబంధించింది ఇది.
దగ్గరగా తీ, దగ్గరికి జూమ్ చేయి. ఆంటీ తెస్తా ఉండండి దగ్గరగా.
ఏంట్రా నిమ్మ ఏడుకైనా దూరం కూర్చుంటేనారా?
జైల్లో పెట్టినట్టు తెలుసా అది. అది అలాగే ఫీల్ అయ్యింది జైల్లో ఉన్నట్టు. మేము ఇడ్లీ తింటాం వస్తావా?
యా ఫైనలీ అయితే లోపల అన్నీ చూసేసాం మొత్తం, మీకు వీడియోస్లో కనిపించినట్టే. చాలా అంటే చాలా పెద్దదండి హైదరాబాద్లో. మీరు ఎప్పుడన్నా విజిటింగ్ ఇక్కడ సరదాగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో అయినా. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం పల్లెటూరు వాతావరణం మనకి ఇక్కడ.
గ్రీనరీ.
పచ్చని చెట్లు, అక్కడ వాతావరణం కానీ క్లైమేట్, వెదర్ మొత్తం చాలా నీట్గా బాగుంటుంది. యా బయట అయితే మనకి ఈ విధంగా చూసుకోవచ్చు. This one of the most beautiful place in Hyderabad, Hitech City near by. Thank you so much.